అవునా?
నరసింహమే, నరసింహమే పోయి ఆ నరసింహం పోయి సంసమైండు.
నరసింహమే. అది శాంసమా, నరసింహం పోయి శాంసమ్ అయినరా?
సాం సాం అని సబ్బు పెట్టుకుంటే సాప్ సాప్ అవుతున్నాడు.
ఇక అన్న జై యేసు, జై శ్రీరామ్. అన్న మాటలే పెట్టి నేను జై యేసు అంటున్నా కదా. జై ఇప్పుడు ఇప్పుడు దాకా ఒక మాట అన్నారు, మనం అది విరుద్ధం చేద్దాం. జై జై శ్రీరామ్, జై శ్రీ.
మా అన్న మాట నెరవేరుతా కదా.
వీళ్ళు ఏం చేస్తారు, ప్రతి వారము రెండు గంటలు మూడు గంటలు ఇచ్చి తబలా వాయించుకుంటూ పాటలు పాడతారు వీళ్ళ మతంలో.
అవును పాడతారు.
ఇప్పుడు మరి అదే హిందూ మతంలో ఉన్న ఎక్క ఒక్కనాడు అదే క్రైస్తవ మతంలోకి పోయిన గాడిద కొడుకు ఒక్కనాడు పోయి గుడికాడ పూజ చేసిన గాడిద కొడుకులు. మరి వాళ్ళకు
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ మరి చూపిస్తా, అంతకన్నా ముందు ఇంకోటి కూడా చూపిస్తా, అది కూడా చూడండి. ఇంకోటి చూపిస్తా. ఇదో ఎట్లయితే తయారయ్యారంటే చూడండి.
శ్రీరాముడు కాదా రాక్షసుడి? నువ్వు దేవుడువా? నువ్వు దేవుడువా నా కొడక? నువ్వు దేవుడువా?
తిరుపతిలో మీరు ఉంటే మీరు అదృష్టంగా భావిస్తారా భావించరా? మీరు అక్కడ పుట్టి, అవునా?
భావిస్తాం. ఎందుకు భావించాం?
అదే అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఒక తిరుపతిలో పుట్టిన ఒక పాస్టరు, అంటే ఒక పాస్టర్ మాటలు విన్న తర్వాత ఏమంటున్నాడు ఒకసారి వినండి.
మేము ఉండేది తిరుపతిలో సాతాను గాడు సింహాసనం వేసి కూర్చున్న స్థలంలో ఉన్నాం.
వస్తుంది మన సనాతన ధర్మం ఏంటంటే అన్నిటినీ కలుపుకుంటుంది కదా. ఈ మతము ఆ మతము అని అంటే ఏముండదు. మన వాళ్ళు చాలామంది దర్గాలకు వెళ్తుంటారు, చర్చిలకు కూడా వెళ్తుంటారు కదా. కానీ వాళ్ళు మాత్రము మన దగ్గరికి ప్రసాదం తీసుకోమంటే తీసుకోరు. అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ తప్ప తప్పు కాదు. ఉదాహరణకు నేను మీకు ఒక వీడియో చూపిస్తా చూపిస్తా
వాళ్ళది ఎందుకు తప్పు కాదు? వాళ్ళు చెప్పింది వాళ్ళు వింటున్నారు, వాళ్ళది తప్పే.
ఎవరి
వాళ్ళు ఎవరో ఇప్పుడు నీలాగా నువ్వు నీలాగా వాళ్ళకి వచ్చి చెప్తున్నారు ఎవరో, వాళ్ళ మాటనే వాళ్ళు వింటున్నారు, మన మాట వింటలేరు. మళ్ళీ మనం పోయిందాక వాళ్ళకి పని కాదు, కానీ వాళ్ళ మాటనే వింటున్నారు.
కరెక్టే,
వా వాళ్ళంటే ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు నువ్వు వచ్చి మనకు హిందూ ధర్మం గురించి చెప్తున్నావు కదా, వాళ్ళకు వాళ్ళ మతం నుంచి ఏ మతం అన్నా కానీ, ముస్లిం మతం కానీ క్రిస్టియన్ మతం కానీ ఇంకేదన్నా మతం కానీ వాళ్ళకి చెప్పింది వాళ్ళు నమ్మి వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళు అది చేస్తున్నారు, వాళ్ళు వస్తలేరు.
ఎవరి మాట వింటున్నారు వాళ్ళ మాట అంటే? అవును, ఓకే, అంతే, అవును.
మనము అందరినీ సనాతన ధర్మం కాబట్టి మనం అందరినీ ఆకర్షిస్తాం కాబట్టి మనం వాళ్ళ దగ్గరికి పోయి కూడా ప్రసాదం తీసుకుంటున్నాం, తింటున్నాం, వస్తున్నాం. వాళ్ళు వస్తలేరు, ఆకర్షిస్తారు.
మనం ఆకర్షించాము, వాళ్ళు ఆకర్షిస్తారు, వాళ్ళు ఆకర్షిస్తారు, మనం ఆకర్షించాము.
అంతే
అయితే నేను మీకు ఒక వీడియో చూపిస్తాను, అందరూ ఒకసారి చూడండి.
గంతే ఉంది అలా
ఇప్పుడు మనము తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆపద్ బాంధవుడు, ఆపద మొక్కులవాడు కదా, అవునా కదా? ఆయన కలియుగ ప్రత్యక్ష దైవం, అవునా? అలాంటి మన యొక్క తిరుపతిలో మీరు ఉంటే మీరు అదృష్టంగా భావిస్తారా భావించరా? మీరు అక్కడ పుట్టి, అవునా?
భావిస్తాం. ఎందుకు భావించాం?
అదే అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఒక తిరుపతిలో పుట్టిన ఒక పాస్టరు, అంటే ఒక పాస్టర్ మాటలు విన్న తర్వాత ఏమంటున్నాడు ఒకసారి వినండి.
మేము ఉండేది తిరుపతిలో సాతాను గాడు సింహాసనం వేసి కూర్చున్న స్థలంలో ఉన్నాం. అంటే మాకు ఎలాంటి శోధనలు ఉంటాయో ఒకసారి మీరు ఆలోచించండి. దైవ సేవకుల పైన కూడా ద్వేషాలు పుట్టిస్తాడు వాడు.
దైవ సేవకుల మీద దేశాలు పుట్టిస్తాడట. వాడు అంటే ఎవడు ఇక్కడ?
అందరికీ వస్తుంది.
ఆహా, లేదు, ఇక్కడ ఇతను ఎక్కడ పుట్టిండట?
తిరుపతిలో.
తిరుపతిలో పుట్టిండు. తిరుపతిలో ఎవరు వెంకన్న స్వామిని ఏమంటున్నాడు ఇక్కడ?
వాడంటే వెంకన్న స్వామి. వాడు
వాడు అతని సాతానుడట. ఏం వేసుకుని కూర్చున్నాడట? సింహాసనం వేసుకుని కూర్చున్నాడట. ఆయన వల్ల అందరికి ఏమవుతుందంట? ఏమవుతుందంట? అందరి శోధనలు వస్తున్నాయంట. ఇది ఇతని ఇది ఇతనికి నేర్పిన సంస్కారం ఎవరు నేర్పించారు? వాళ్ళ బైబిల్లో ఏముంది అని అంటే విగ్రహాలను ఆరాధించకూడదు, వా వాటిని ఆరాధిస్తే మీరు కొట్టి చంపాలి అని వాళ్ళ దాంట్లో ఉంది. కాబట్టి ఇప్పుడు మీకు ఇది బాధ అనిపించట్లేదు ఈ మాట? ఇప్పుడు మనం అంటామా చర్చిలో ఉండేది ఏది సిల్వ కాదు అని మనం అంటామా మనము? కానీ ఇతను ఏమంటున్నాడు? ఒక సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని ఏమంటున్నాడు? సాతాను అని అంటున్నాడు.
కొట్టి చంపాలని ఉందా?
అయ్యా అవును ఉంది, నీకు చూపిమంటారా?
కొట్టి చంపాలని ఉందా? విగ్రహారాధన పూజిస్తే కొట్టి చంపాలని, కొట్టి చంపాలని,
నేను చూపిస్తే ఇప్పుడు మీరు మారిపోతారా? నేను బైబిల్లో చూపిస్తా, నేను నేను మాటలు మాట్లాడా
విగ్రహారాధన చేయకూడదని ఉన్నది కానీ కొట్టి చంప చంపాలని
ఉంది. ఒకవేళ విగ్రహారాధన చేస్తే వాళ్ళని కొట్టి చంపాలని ఉంది అయ్యా. ఒక ఒక్క నిమిషం ఉండు, నేను ఇప్పుడు మీ మీ అందరు ఊరు ముంగట నేను బైబిల్ నా దగ్గర ఉంది, నేను ఇప్పుడు చూపిస్తా. విగ్రహారాధన చేసిన వాళ్ళని కొట్టి చంపమని ఉంది, నేను చూపిస్తా మీకు. గీతల నన్ను నన్ను నమ్మకపోతే చంపేయండి అని చెప్పి కృష్ణుడు పరమాత్ముడు ఎక్కడ ఉన్నా చూపించినా మీరు నాకు చూపించాలా, నేను చూపిస్తా మీకు. మీకు అర్థమైంది నేను చెప్పేది? విగ్రహాలని పూజించిన వాళ్ళని కొట్టి చంపమని బైబిల్లో ఉంది, చూపించమంటే చూపిస్తా. అంతకన్నా ముందు ఇంకోటి కూడా చూపిస్తా, అది కూడా చూడండి. ఇంకోటి చూపిస్తా. ఇదో ఎట్లయితే తయారయ్యారంటే చూడండి.
శ్రీరాముడు కాదా రాక్షసుడి? నువ్వు దేవుడువా? నువ్వు దేవుడువా నా కొడక? నువ్వు దేవుడువా? నిన్నుగా పగలగొడతా. నువ్వు దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు. నువ్వే దేవుడు.
ఏం చేస్తున్నాడు ఈయన? సాక్షాత్తు శ్రీకృష్ణ సారీ సాక్షాత్తు మన శ్రీరాముడి దగ్గరికి పోయి తండ్రి ఏమంటున్నాడు? నువ్వు దేవుడువా? ఏసే దేవుడు అంటే మీ తప్పు కాదయ్యా, మీ తప్పు మీ తప్పు కాదు. ఎందుకంటే చెప్పానా, అక్కడ బోధి బోధిస్తున్నారు. ఏమని బోధిస్తున్నారు? అవి రాళ్ళు, అవి రప్పలు, అవి సైతాన్లు. ఇది మనం చూస్తే మనకు ఎంత బాధ అనిపిస్తుంది ఇది, అవునా? ఇది మీకు తెలుసా ఇట్లాంటి జరుగుతున్నాయని? తెలుసా మీకు? తెలుసా? ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నాయి.
అన్ని సోషల్ మీడియాలో అన్ని చూస్తుంటారు.
ఇప్పుడు అన్నగారు మీరైతే ఎన్ని సంవత్సరాలు అయింది అన్న? మీరు ఎన్ని సంవత్సరాలు అయింది అన్న? ట్వంటీ ఇయర్స్ నుంచి మీరు పోతున్నారు. మీరు ఎప్పుడైనా బైబిల్ పూర్తిగా చదివినరా? మీరు మీరు బైబిల్ పూర్తిగా చదివినరా? నేను కొత్త నేను బైబిల్ పాస్టర్గా, అసిస్టెంట్ పాస్టర్గా చేసిన, దాంతోపాటు బైబిల్ ట్రైనింగ్ కూడా చేసిన. దాంట్లో అసలు చదవకూడని ఉన్నాయి. దాంట్లో ఒక సాటి మానవుని మానవుల్లా చూడొద్దు, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు అంటే అర్థమైంది. అంటే నేను ఇంకా వేరే దేవుడిని పూజించొద్దు. ఒకవేళ నిన్ను రహస్యంగా ఎవడైనా కానీ వేరే దేవుణ్ణి పూజించుదాము రమ్ము అని చెప్పిన ఎడల వాడిని రాళ్ళతోటి కొట్టి సంపు అని బైబిల్లో ఉన్నది.
అది ఎక్కడ? ఏ ధర్మ ఏ పాత నిబంధన ధర్మశాస్త్ర ప్రకారం ఎవరికి ఇచ్చిర్రు ఆజ్ఞ?
పాత నిబంధనలా ఎవరికి ఇచ్చిర్రు?
అది ఎవరికి ఇచ్చిర్రు ఆజ్ఞ? ఇశ్రాయేలుకి ఇచ్చారు.
అందరికి ఇచ్చిర్రు. ఇస్రాయేల్ మరి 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 ఇప్పుడు క్రైస్తవులు అనే వాళ్ళే వాళ్ళు ఎవరు?
అడగరు కదా
ఇది క్రీస్తు మతం నుంచి
ఇప్పుడు నేనేమంటున్నా, మరి మరి నువ్వు అలాంటప్పుడు పాత నిబంధన ఇంట్లో ఇన్ని ఎందుకు ఉంచుకుంటావు నువ్వు?
Moksha Dharma ప్రకారం అది.
నేనేమన్నా
పాత నిబంధన నుండి ఎండింగ్ అయింది కదా.
నిబంధన అనేది మారద్దు కదా, నిబంధన అనేది మారద్దు కదా, ధర్మం అనేది ఒకటే ఉండాలి కదా.
అది కరెక్ట్ చెప్పినావు, మారదు. ధర్మం ఒకటే ఉంటుంది, ఒకటే ఉంటుంది, మారది.
అంటే వాళ్ళ చంపాలా ఇంకో చంపద్దా? మరి కృష్ణుడు అదే గీతల ఏ రోజు కూడా చంపమని చెప్పలేదు కదా.
ఇప్పుడు నాలుగో అధ్యాయం, నాలుగో అధ్యాయం ఏముంటుంది? కృష్ణ నీకు ఏదైతే సూర్యుడికి చెప్పిన జ్ఞానం ఉందో అదే జ్ఞానం నీకు చెప్తున్నా, అదే ధర్మం చెప్తున్నా అంటున్నాడు. కొత్త నిబంధన, పాత నిబంధన, నిత్య నిబంధన అనుకుంటూ పేజీలు ఉండయి, ఉండదు.
ధర్మంలో ఆ ధర్మంలో నిబంధన అనేది ఉండదు. ధర్మంలో అందరినీ ప్రేమించాలి, అందరు సమానులే, అందరు కలిసి
అదే
అది
భగవంతుని ప్రేమించాలి, పూజించాలని ఉండాలి.
అదే అదే విషయం అయితే అది కొట్టివేయడానికే యేసుక్రీస్తు పాప క్షమాపణ ఇవ్వడానికి
అసలు దేవుడు ఎందుకు కొట్టేయాలంటున్నా నేను. అంటే దేవుడు ఏమన్నా హోంవర్క్ రాసి పోరడా?
స్వామి దాని గురించి ఏదైనా చెప్పేది చెప్పు.
నేనేమన్నా అంటే నేనేమన్నా అంటే తన వాదన కాదే, అట్లా కాదు.
ఆయనతో వాదన వద్దు, ఆయన పాప మా పిల్లలు
నేనేమన్నా అంటే ఇగో ఇప్పుడు చూడు, ఇంతమంది ఉన్నాము, ఇప్పుడు ఇది చూసినాము, చూసిన తర్వాత మనం ఎవరన్నా అన్నామా? కానీ మీరే కాదు, క్రైస్తవులు ఎవరైనా కానీ, క్రైస్తవులు ఎవరైనా ఏమన్నా ఏం
ఎవరైనా కానీ అట్లా అనద్దు.
స్వామి అయ్యప్ప నేను చెప్తే నేను ఆయన పది మంది దగ్గరికి పోయిండు, ఇవాళ జ్వరం వస్తుంది, ఇంజక్షన్ తీసుకోగానే తగ్గదు, తగ్గలేదని ఇంకో డాక్టర్ దగ్గరికి పోతాం, ఈ గోలుతో తగ్గింది అనుకోన్నాడు, ఇది ముందేసిన గోలుతోని ఆ డాక్టర్ ఇస్తేనే తగ్గింది, ఆ డాక్టరే మంచోడు అంటాడు.
చేస్తారంటే, స్వామి అయ్యప్ప ఓకే అది అట్లనే
వీళ్ళది కూడా అదే జరిగింది. వీళ్ళు పది మంది దగ్గర ఇప్పుడు మనం ఇప్పుడు ముస్లింలు ఉన్నారు, శుక్రవారము శనివారము ప్రతి ఐదు గంటలకు సాయంత్రము శుక్రవారం దానికి పోతారు, దేనికి నమ్మ మసీదుకు.
అట్లా తెలిసిన కాడికి మసీదుకు
వీళ్ళు ఏం చేస్తారు, ప్రతి వారము రెండు గంటలు మూడు గంటలు ఇచ్చి తబలా వాయించుకుంటూ పాటలు పాడతారు వీళ్ళ మతంలో.
అవును పాడతారు.
ఇప్పుడు మరి అదే హిందూ మతంలో ఉన్నాడు ఎక్క ఒక్కనాడు అదే క్రైస్తవ మతంలో పోయిన గాడిద కొడుకు ఒక్కనాడు పోయి గుడికాడ పూజ చేసిన గాడిద కొడుకులు. మరి వాళ్ళకు
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ
నమ్ముతే నమ్ముతే ఉన్నాడు.
నమ్మితే ఎక్కడ పోయింది ఐదు
ఏదైనా యాభై చేస్తాం
ఎక్కడైనా
నిమిషాలు మనసు
కాబట్టి మనకు
నమ్మిన వాడికి రాయి కూడా దేవుడు అవుతుంది, నమ్మ నమ్మనోడికి దేవుడు దేవుడు రాయే.
ఆ మనిషి కూడా దేవుడే. నిన్ను ఇటు భయ్యా, నాకు అవసరం ఉన్నది, ఈయన ఉన్నాడు డాక్టర్ సాబ్, ఈయన వస్తే నాకు తగ్గుతుంది అని నమ్మకం ముందు కావాలా మనిషికి.
అవును
ఆయన ఇచ్చిన గోలి మనం వేసుకుంటే తగ్గుతుంది. ఏ డాక్టర్ ఆడ వచ్చిండు ఈడు ఇచ్చిపోయిండు అని అంటే తగ్గది.
ఏమంటే ఇచ్చింది
ఇది
తగ్గదు.
కానీ తగ్గని లేదు అంటే మా అట్లా కాదు, ఆయన తప్పు కాదు.
ఏదైనా సరే ఇప్పుడు మతం కానీ ఏదైనా కానీ మారవడానికి కారణం వీళ్ళే లంగాలు, ఈ పోయే వాళ్ళే. వాడు చెప్పింది ఎప్పుడు వినకూడదు. వాళ్ళకు కూడా మేము అంటూనే ఉంటాం. మనం పోయిందాక ఇప్పుడు మనం యాభై మంది
ఒకసారి తర్వాత నీకు మాట్లాడుతానే.
యాభై మంది మనం ఉన్నాం, పది మంది వాళ్ళు ఉన్నారు, కులంకి ఒక్కోడు ఉన్నారు.
అవును అవును మనోళ్ళే.
వాళ్ళు వాళ్ళు ఒక్క దగ్గరికి వచ్చి ఒక్క పని కూడా చేయలేరు.
అవును
మళ్ళీ వాళ్ళ మంచి జరిగినా చెడు జరిగినా మనం పోతేనే అవుతుంది వాళ్ళకు. అంత వీళ్ళు మన దగ్గర ప్రసాదానికి రారు, తినరు కదా.
అవుతుంది, కరెక్టే.
మరి అసలు గాడి కొడుకులు వాళ్ళ వాళ్ళే చేసుకున్నా చేస్తారా?
చేయలేరు, మనం లేదు ఉంది లేదు,
చేయలేరు. మరి మనం మనం అంటే మనం వాళ్ళు మనోళ్ళే, ఆడు పోయిండు గతి లేక పోయిండా, గతిండు పోయిండా పోయిండు, సరే మనము ఆడు పాపంలో ఆడు
పిలిస్తే పోతాం మనము అంత కలిసి.
కరెక్టే.
పోతాడు, మన పుణ్యంలో మనం పోదామని మనం పోయి చేస్తాము. వాళ్ళకి అది ఉండదు.
అది ఏంటంటే బైబిల్లో ఉండేది, అది పాస్టర్లు చెప్పింది, పాస్టర్లు చెప్పింది అంటారు ఇక అంతే, అంతకుమించి అది పాస్టర్ చెప్పిండు
ఉన్నదా లేదా ఇక మనం చూడలేదు అది తెలియదు కదా నాకంతే. అది అది చెప్పు, వాళ్ళు వాళ్ళ సొంత బుద్ధితో ఆలోచించేది లేదు వాళ్ళ దగ్గర. ఎదుటోడు చెప్పింది ఆలోచించే శక్తి వాళ్ళది.
అంతే అంతే అంతే
ఎదుటోడు ఏదైనా చెప్పాడు, అది రాయంటే రాయి, అది బంగారాన్ని కూడా బంగారం కాదు రాబాయి పెండ అంటే పెండ అంటారు వాళ్ళు. అది చెప్పిందే అంటారు వాళ్ళు.
అంతే.
అన్నొక్కటే కాదు, ఇంకా వేరే వాళ్ళు కూడా అంతే.
అందరూ అందరూ
ఏందన్నా?
బైబుల్లో వాళ్ళ ఫాస్టర్ ఏది అది తప్పు కానీ ఆయన చెప్పిందే వింటారు. అది అది ఒప్పైనా కూడా దాన్ని వినరు.
అవునవును.
దాన్ని నమ్ముతారు ఇక.
అయితే మన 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 దాంట్లో కూడా ఒక తప్పిదం ఏముందంటే, మన అయ్యవార్లు కొంచెం మంది చెప్పేది ధర్మబోధ జరగక, గుళ్ళో ధర్మబోధ జరగక, ఇంట్లో స్వామి
ధర్మబోధ అంటే స్వామి ఇప్పుడు నువ్వు వచ్చినావు, నీకు సహకరించి నలుగురం నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి రండి చూద్దాం మాట్లాడదాం అంటే నీకు విలువిచ్చి మేము కూర్చుంటేనే ఇది ఉన్నది.
అవును,
ఆయన దగ్గర కూడా పోతే నలుగురు కూర్చుంటే పది మంది అదే వస్తారు ఆటోమేటిక్. అంటే ఒక ఆయన మా ఊర్లో రంగయ్య పంతులు అనేది ఉండే, ఆయన డ్రామాలు నేర్పేవాడు, అన్ని నేర్పేవాడు.
ఓకే, అవునా,
ఆయన నలుగురికి సంభాషణ చేసి అంటే ఆ భగవద్గీత అన్ని మంచి మంచి డ్రామాలు వేసిర్రు.
భక్తితో ఉండేవాడు, భక్తితో
ఆయన దగ్గర ఆయన ఇంట్లో ఎప్పుడు హార్మోని వాయిస్తుర్రి, ఎప్పుడు నలుగురు కూర్చుంటుర్రి, మంచి మాటలు ఆయన చెప్తూనే వింటుర్రి. ఇప్పుడు వినేవాడు లేడు, చెప్పేవాడు ఉన్నాడు, చెప్పేవాడు లేడనే కాదు.
లేరు, చెప్పేవాళ్ళు కూడా లేరు లేరు.
ఇప్పుడు నువ్వే ఉన్నావు, ఉదాహరణకు నువ్వే ఉన్నావు, నువ్వు వచ్చి ఇప్పుడు స్వాధ్యాయం వస్తుంది, స్వాధ్యాయం చేస్తుర్రు.
అవును, అవును, స్వాదే ఉన్నది, అవును,
ఒక్కప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం నేను ఏమైనా స్వాధ్యాయాలు అడిగినా అడిగినా లేదు అన్నారు, చల్ మనం పోవద్దు అని స్టార్ట్ చేసిందే మేము. అట్లా ఏమైందంటే కట్ అయిపోయింది. ఏదైనా తెలియదు. ఇప్పుడు నీకు నువ్వు వచ్చినావు అడుగుతున్నావు, మేము ఏదైనా వచ్చాను మాకు అర్థం కాలేదు, నీకు అడిగినప్పుడు చెప్పాలి, లేకపోతే నాకు తెలియదండి అని అనాలి.
బస్
అంతే,
లేదు నేను చెప్పింది అయినాలే, మీరు ఉల్టాకు వచ్చాను లేదంటే పోవడానికి నువ్వు ఎప్పుడైంది నేను ఉండేది, ఇదే అవుతుంది అది.
కరెక్టే, అదే కరెక్టే.
ఇప్పుడు మా ఊర్లోనే హనుమాన్ మాల యాభై మంది వేస్తుంటిమి, ఇప్పుడు ముగ్గురు అయినరు.
ఇప్పుడు తగ్గిర్రు, అది తగ్గిర్రు,
అంటే తగ్గడం అంటే మనిషికి ఒత్తిళ్ళ వల్ల, పని వల్ల టైం దొరకదు.
చెట్ల వల్ల, పనుల వల్ల తగ్గింది.
నిజమే.
మళ్ళీ ఏంటంటే అది దీక్షతో ఉండాలి, నలభై రోజులు ఉండాలంటే ఇది కాదు,
ఇప్పుడు మన సనాతన మన హిందూ ధర్మంలో
కొందరు ఉండలేక
అట్లా కొందరు
ఏమున్నా తెలుసా? ఫస్ట్ ఆఫ్ అంటే మనము మనము బతికినాం కూడా అన్ని చేసి దేవుని యాద్ చేయమన్నాడు, అవునా కదా?
అవును అవును, నిజమే, అవును. పనే పనే పూజ అంటారు ఉదాహరణకి, అది కాదు, పనే పూజ అని చెప్పారు మన దాంట్లో.
ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు పూజ చేసిన భక్తి కాదు. మనం పొద్దున్న లేవంగానే స్నానం చేయంగానే ఫస్ట్ దేవుని ఆరాధించాలా. నీకు వీరు అదే మళ్ళీ సాయంత్రం నీకు వీలుంటే సాయంత్రం మొక్కు, కానీ నీ పని నువ్వు చేసుకోమన్నాడు.
మొక్కినా చాలు, మనసులో మొక్కినా చాలు, అంతే. ఆ పనే పూజ అని చెప్తున్నారు కదా, అంతే
పని చేసుకొని బతుకు అని అన్నాడు సార్. బస్.
మాలేసుకున్నాడు కూడా అన్న సన్యాసి అయి కూర్చుంటలేడు. నువ్వు మాట్లాడేది కూడా రాంగ్ క్వశ్చన్
అంతే.
అట్లని కాదు పని
ఏ అట్లా కాదు సరే,
కూడా సరే, అదే అదే
అట్లా
అట్లా అంటలేడే,
అట్లా కాదు. పని అంటే అది కూడా వేసుకున్నాడు, మటన్ కొట్టున్నాడు, మటన్ కొడుతున్నాడు, చేపలు కోస్తున్నాడు, చేపలు కోస్తున్నాడు, చికెన్ కోస్తున్నాడు.
బావా, నీకు నేను ఆ విషయం అంటలేను. ఇప్పుడు ఒత్తిడి
ఆడు
అది అది అది
ఒత్తిడి
అదే అది అది చేస్తూనే ఉన్నాడు,
కర్మానుసారమే కదా, దాన్ని ఏం చేయలేము. అది కర్మానుసారమే, అది
ఇప్పుడు ఖర్చులు బాగా
వేసుకుంటేనే
అది కర్మానుసారం, దాన్ని మనం ఏం చేయలేము.
పెరిగిపోయింది, పనులు చేసిన దాకా వెళ్తలేదు, పనులు చేసిన దాకా వెళ్తలేదు, బాగా ఖర్చులు ఎక్కువ అయిపోతున్నాయి.
అదే దాదా వాళ్ళు కూడా డాక్టర్లు కూడా ఇప్పుడు
ప్రతి ఒక్కటి బాగా ఖర్చులు అయిపోయినాయి, ప్రతి దానికి డబ్బే.
ఇటు తినండి కొచ్చల్లే మన దగ్గర ఇట్లా ఉంటాయి.
ఇప్పుడు ఏం దానివల్ల కూడా కొద్దిగా ఒత్తిడి అవుతుంది.
మన దగ్గర మన హిందుత్వంలో ఏముందంటే తర్కం ఉంటుంది, దాని ఉంటాయి.
తర్కం తర్కం ఉంటుంది కానీ తర్కం ఉంటుంది కానీ గొడవలు ఉండవు. ఇది ఒకటి సంతోషించాల్సిన విషయం,
అయితే ఇప్పుడు మన డాక్టర్ వీళ్ళు ఉన్నారు అంకం హాస్పిటల్ వాళ్ళు, వాళ్ళు డాక్టర్లు వాళ్ళ ఇంట్లో ఐదు వేసుకుంటారు అయ్యప్ప మాల. వాళ్ళు వృత్తి చేస్తున్నారు.
సంతోషమైన విషయమే కదా. అవును,
ఆయన ఆత్మికంగా కూడా చెప్తే పూజ చేస్తే బ్రాహ్మణుడు పని చేయడు, శాస్త్రం అట్లుంటుంది, తంతు కూడా అట్లా చేస్తాడు ఆయన.
అది పూర్వజన్మ సుకృతం, అది పూర్వజన్మ సుకృతం గీత ప్రకారం తీసుకు తీసుకుంటే.
ఆయన మంత్రం చదివితే ఉచ్చారణ చేస్తే మన పంతులు కూడా ఆయన దగ్గర వానికి రారు. అంటే
సో
ఉన్నారు డాక్టర్లు ఎంతో మంది.
ఏదంటే ఇప్పుడు నువ్వు అన్నది, ఇప్పుడు ఈయన అన్నది ఏంటంటే మనకు పని పని ఒత్తిడి వల్ల వేస్తలేము, వేసుకుంటలేము.
కొందరి దగ్గర ఉంటుంది అట్లా టాలెంట్.
కానీ పని ఒత్తిడి ఉన్నా భగవంతుని యాద్ చేయ కదా, టైం తీసుకొని తురుకోడికి ఎంత పని ఉన్నా సరే అటు పోయి చేస్తాడు. ఇదే క్రిస్టియన్లు ఎంత పని ఉన్నా ఇడు యాభై మంది మనం తాగేటోళ్ళం ఛాయ్ ఉండగా కూడా అటు సండే పని చేస్తున్నాడు, వీక్తున్నాడు.
<laughs> ఇది కరెక్ట్,
రెండు హోటళ్ళు ఉన్నాయి, రెండు ఇల్లు ఇట్టని చేస్తున్నారు. మరి మనోళ్ళు ఎందుకు పోతలేరు? అదే టైం ఇవ్వాలి కదా, ఇస్తలేరు, ఎందుకు ఇస్తలేవు?
ఇయ్యలేకపోతున్నారు అదే. అవును, మన
ఉన్నా లేకున్నా అంటే దేవుడి దయ వల్ల అంతే ఉండొచ్చు, మనది ఇంతే ఉండొచ్చు. కానీ పూర్వుండి కూడా ఆ దేవుడికి టైం ఇస్తున్నాడు, మనం టైం ఇస్తలేము.
మనం ఇయ్యలేకపోతున్నాం ఇయ్యలేకపోతున్నాం. ఇది వాల్యుబుల్ పాయింట్ చెప్పారు అన్నగారు.
మరి
చాలా రాగానే రాగానే నాకు రా నాకు రాగానే ఒక మాట అన్నారు మొన్న కూడా, ఏదో ఉగ్రవాదులు నువ్వు హిందువు అని వచ్చి ఆడు కాల్ చేసిండు కదా, నువ్వు కూడా హిందూ అడుగుతున్నావు అని అంటే అన్న కరెక్ట్ అన్న, మేము మేము జాగృతం చేసుకుంటూ వెళ్తున్నామని చెప్పేసి ఇంతమంది కూడా కూర్చున్నందుకు చాలా చక్క చక్కనైన విషయాలు చెప్పారు, మంచి మాటలు చెప్పారు, వాల్యుబుల్ పాయింట్స్ కూడా చెప్పారు.
ఇది కరెక్ట్ కాదు. అంటే మన వాళ్ళదే తప్పు ఇలా.
చాలా సంతోషం అండి. అన్న మీ పేరేంటన్నా? మీ అన్న నరసింహం అంటే నరసింహం, అవునా?
నరసింహం, నరసింహమే నరసింహమే పోయి ఆ నరసింహం పోయి సంసం అయిండు.
నరసింహమే అది. శాంసమా? నరసింహం పోయి శాంసమ్ అయినరా?
సాం సాం అని సబ్బు పెట్టుకుంటే సాప్ సాప్ అవుతున్నాడు.
ఇక అన్న అవునన్నా కాదన్నా మీరు హిందువే, అంతకు మించి ఇంకేం లేదు ఇక
హిందూ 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 దానికి ఒప్పుకుంటాం.
మా క్లాస్మేట్, నా క్లాస్మేట్ నా క్లాస్మేట్ మేము ఇద్దరం.
అంతే. మీ క్లాస్మేటా అది? అన్న జై శ్రీరామ్ చెప్పండి, పర్వాలేదు, ఏం కాదు, ఏమవుతుంది జై శ్రీరామ్ అంటే?
అన్నారు అన్నారు నేరుగా పోసేస్తారు రేపు వచ్చి.
ఏ అంటాడన్నా, ఏ లేదు ఏమా ఆ నువ్వు మస్తున్నావు అన్న.
మరి ఆ తుర్కోడు అంటారు ఇలా.
ఇగో జై యేసు, జై యేసు, జై యేసు, జై యేసు, జై యేసు,
ఈ మధ్యన ఎంతమంది చేస్తారు తెలుసా?
జయస్
జై శ్రీరామ్. వాళ్ళ అన్న మాటలే పెట్టి నేను జై యేసు అంటున్నా కదా, జై ఇప్పుడు ఇప్పుడు దాకా ఒక మాట అన్నారు, మనం అది విరుద్ధం చేద్దాం. జై జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్
మా అన్న మాట నెరవేరుతాయి కదా.
అన్నారు అన్నారు
అన్న. ఏం కాదే, ఇప్పుడు నీ పేరేంది? నీ పేరు చెప్పు.
నా పేరు సంసద్ నరసింగమే.
నరసింహం. నరసింహం అంటే ఏంది? తెలుగు మన హిందూ పేరే కదా.
అప్పుడు అదే పేరు కానీ
మరి పోనీ నరసింహం అంటే హిందూ పేరే కదా, అదే అంతే. పోనీ ఓం నమ శివాయ అని ఏముంది దాంట్లో?
దేవుడు కాడు ఇక్కడ
సరే ఇగో అన్న, ఓకే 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 అన్న కరెక్టే అన్న, మీరు మీరు చెప్పింది అన్న ఒకటి అన్న, నేను జై నేను జయేస్తాం అన్న, మనది కలుపుకుంటాం కాబట్టి అన్న అని అంటున్నాడు.
సాయిబాబా కూడా దేవుడు కాదు, సాయిబాబా కూడా దేవుడు కాదు.
సరే ఇక ఆయనకి మనం ఎక్కువ మన ఫోర్స్ పెట్టొద్దు, అది ఆయన ఇష్టం అది. అందరికీ ధన్యవాదాలండి.
నేను కూడా చాలాసార్లు డిస్కషన్ చేస్తాను తోటి.
అయ్యా
వ్యక్తిగత విషయం అన్నారు.
ఏ వ్యక్తిగతం ఎట్లయితే అందరం ఈడు ఉన్నాం ఒకటి, అందరం మనుషులమే.
వ్యక్తిగతం ఎట్లయితే వ్యక్తిగతమైతే హోటల్ నువ్వు పెట్టుకో,
ఏ అట్లా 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 అట్లా
మేము పెట్టి మేము బతికించుడు, నువ్వేమో వ్యక్తిగతం వ్యక్తిగతం మేమందరం అసలు గిరాకీ.
అట్లని కాదు, ఇది ఒక మతంకు సంబంధించింది. ఇది ఆధ్యాత్మికంగా దేవుడు అనేటాడు ఒక్కడే,
అవును.
లే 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 లే
అన్ని రకాలుగా అందరు పూజించాలి.
అన్ని అన్ని నామాలు అన్ని రూపాయలు ఆయనే.
అన్ని నా అట్లా
మేమేం చేస్తామంటే అన్ని నామాలు అన్ని రూపాయలు ఆయనే.
మా మతం మా మతం అనేది గొప్ప.
స్వామి స్వామి, ఇది ఇది పల్లెటూరు, ఇక్కడ ఉన్నది ఎనిమిది వందల ఓటర్ లిస్టు,
ఎప్పుడు
అవును.
ఏంది?
రెంజర్లా మూడు వేల ఓటర్ లిస్టు. ఇదే ఇళ్ళ ఇళ్ళని బొమ్మను ఆడ వేయమను, పాస్టర్లను వేయమను, తుర్కోళ్ళు హిందువులు కలిసి కట్టేటట్టు ఎదుగుతారు మిమ్మల్ని. మరి రెంజర్ల అరే అరే మొన్న మా మామయ్య అనుకోతే అడగని వీళ్ళందరూ ఉన్నారు.
ఏ అది పోనీ అది మన కద్దు, కానీ అందరము అందరము ఒకటి. అయ్యా మీరు చాలా మంచి వాల్యుబుల్ పాయింట్స్ మీ దగ్గర చాలా ఉన్నాయి. మీ దగ్గర గంట అయినా కానీ మీతోటి ఎక్కడైతుంది ఇక అర్థమైంది, అనుభవం ఉన్నది.
పదిహేను సంవత్సరాలు అయ్యప్ప హనుమాన్ మాలేసిన, ఇప్పుడు పదమూడు సంవత్సరాలు అయ్యప్ప మాలే.
మేము హనుమాన్ మాల వేసుకున్న వాళ్ళము.
అది చాలా చక్కగా చెప్పారండి అన్న. మీరు ఇంకో ఒక మాట అన్నారు కదా, పాత నిబంధన కొత్త నిబంధన అన్నారు కదా. పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా కానీ మళ్ళీ యేసుకి యెహోవాకి మళ్ళీ ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. అది మాత్రం ఎవరు మనం మార్చలేము అది.
మన ఇంటికే పోతున్నాం కదా, మన భార్య దగ్గరికి పోతున్నాం, మన భార్య పిల్లల దగ్గరికి.
ఓకేనండి. జై శ్రీరామ అయ్యా, జై శ్రీరామ్. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓకే కట్ చేసి Moksha Dharma కొట్టండి, వస్తుంది మనది యూట్యూబ్లో.